ఇప్పుడు కేసీఆర్ సార్ గారు వచ్చి మమ్మల్ని పిలుచుకొని అన్నం పెట్టి మా జీతం ఎంత ఉందని మా బాధ కనుక్కున్నాడు. అదే కేసీఆర్ సారు పది సంవత్సరాలు చేసిండు. పది సంవత్సరాలలో మాకు ఏ ప్రాబ్లం వచ్చినా వినతి పత్రాల మీద ప్రతి నెల హరీష్ రావు సార్ గారు మాకు ప్రతి నెల ఐదో డేటున కాన్ఫరెన్స్ కాల్ తీసుకుంటుండే. ప్రతి పిఎస్లో ఆశా వర్కర్లనే మొత్తం స్టేట్ లెవెల్లో మెడికల్ ఆఫీసర్లతో సహా మేము ఆ రోజు మీటింగ్ పెట్టుకుంటూ మీటింగ్లో కూర్చుంటుంటే ప్రతి ఆశాకు ఫోన్ వస్తుండే, ప్రతి మెడికల్ ఆఫీసర్కు, ఏఎన్ఎంలకు అందరికీ ఫోన్లు వస్తుండే.
ఆశా వర్కర్ల దగ్గర.
ఏ పిఎస్లో ఏం జరుగుతుందో అన్నీ కనుక్కుంటుండే హరీష్ రావు సార్ గారు. మేము ఏదైనా సార్కు చెప్పేవాళ్ళం. కానీ ఈ గవర్నమెంట్ వచ్చినాక కూడా మాకు జీతం సరిగా లేదు. మనం బ్రతికినన్ని రోజులు డ్యూటీ చేసి బతికేటోళ్ళం, కానీ ఐదేళ్ళు ఉండిపోయే పాలన వాళ్ళది, జీవితాంతం పాలన చేసేది మేము. మేము ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు మేము ఆశా వర్కర్గా డ్యూటీ చేయబట్టి ఎవరు చేస్తుర్రు? మాకు ఎన్ని లక్షల డ్యూటీ ఇస్తున్నారని మమ్మల్ని nine to four duty sub సెంటర్లో డ్యూటీ చేయమంటారు, నైన్ టు ఫోర్ డ్యూటీ చేయాలంట.